అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన సమాజంలో కళ్లకు కనిపించకుండా దాగి ఉన్న ఒక పెద్ద సమస్య గురించి మాట్లాడుకుందాం. అదే భారతదేశంలో బాలకార్మిక వ్యవస్థ, అంటే చైల్డ్ లేబర్. లక్షల మంది పిల్లల భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తున్న ఈ సమస్య, దాని లోతుల్లోకి వెళ్ళి అసలు ఏంటి కథ అని చూద్దాం రండి.
సరే, ఈ సమస్యను మనం స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం. ఫస్ట్, అసలు చట్టం ప్రకారం బాల కార్మికులు అంటే ఎవరు, ఆ డెఫినిషన్ చూద్దాం. తర్వాత కొన్ని నంబర్స్ చూద్దాం, అసలు ఈ సమస్య ఎంత పెద్దదో అర్థం చేసుకోవడానికి. ఆ తర్వాత దీని వెనకున్న కారణాలేంటి, పిల్లలు ఎక్కడెక్కడ పనిచేస్తున్నారు, మరి దీనివల్ల వాళ్ల జీవితాలపై ఎలాంటి ప్రభావం పడుతోంది, వీటన్నిటి గురించి వివరంగా మాట్లాడుకుందాం.
సరే, అయితే మొదటి పాయింట్తో మొదలు పెడతాం. అసలు మనం చైల్డ్ లేబర్ అంటున్నాం కదా, మరి చట్టం ప్రకారం దీన్ని అర్థమేంటి? ఏదైనా సమస్యను పరిష్కరించాలంటే ముందు దాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి కదా. సో అదేంటో చూద్దాం.
మన దేశంలో దీనికి సంబంధించి ఒక ప్రాథమిక చట్టముంది. అదే 1948 ఫ్యాక్టరీల చట్టం. దీని ప్రకారం చాలా సింపుల్. జీతం కోసం పనిచేసే 14 ఏళ్లలోపు ఏ పిల్లాడినైనా బాలకార్మికుడిగా పరిగణిస్తారు. ఆలోచించండి, మనకు స్వాతంత్రం వచ్చిన వెంటనే అంటే 1948లోనే ఈ చట్టం వచ్చిందంటే అప్పటి మన నాయకులకు ఈ సమస్య తీవ్రత ఎంతలా అర్థమైందో మనం తెలుసుకోవచ్చు.
అయితే ఈ సమస్యపై పోరాటం కేవలం మన దేశంలోనే మొదలవ్వలేదు. ఇది గ్లోబల్ ఇష్యూ. ఒకసారి టైం లైన్ చూస్తే వందేళ్లకు పైగా ప్రపంచ దేశాలన్నీ దీనిపై ఆందోళన చెందుతున్నాయని అర్థమవుతుంది. చూడండి, 1919లోనే ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ అంటే ILO 14 ఏళ్ల లోపు పిల్లల్ని పనిలో పెట్టొద్దని చెప్పింది. ఆ తర్వాత 1948లో UN declaration, మళ్లీ 1989లో UN convention, ఇలా అంతర్జాతీయంగా కూడా పిల్లల హక్కుల్ని కాపాడటానికి చాలా గట్టి పునాదులే వేశారు.
ఓకే, చట్టాలు, నిర్వచనాలు అన్నీ బానే ఉన్నాయి. కానీ గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉంది? ఇప్పుడు కొన్ని నంబర్స్ చూద్దాం. ఈ నంబర్స్ చూస్తే ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉందో, దాని అసలు స్వరూపమేంటో మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
ఇదిగో ఈ మొదటి నంబర్ నిజంగా మనల్ని ఆలోచింపచేస్తుంది. ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో బాలకార్మికులున్న దేశం మన భారతదేశం. ఇది జస్ట్ ఒక ర్యాంకు కాదు, కోట్లాది మంది పిల్లల బాల్యం వాళ్ల కళ్ల ముందే ఎలా నాశనమవుతోందో చెప్పే ఒక చేదు నిజం. మరి ఆ ఫస్ట్ ర్యాంక్ వెనుకున్న నెంబరెంత? 4.35 మిలియన్లు, అంటే 43,50,000 మంది పిల్లలు. ఇది ఊరికే చెప్పే నంబర్ కాదు. 2011 సెన్సస్ ప్రకారం స్కూల్లో ఆడుతూ పాడుతూ ఉండాల్సిన 5 నుంచి 14 ఏళ్ల వయసున్న ఇంతమంది పిల్లలు పనిలో తమ బాల్యాన్ని కోల్పోతున్నారు.
ఈ సమస్య దేశం మొత్తం ఉన్నప్పటికీ కొన్ని రాష్ట్రాల్లో దీని ప్రభావం మరీ ఎక్కువగా ఉంది. ఒకసారి ఈ చార్ట్ చూడండి. ఉత్తరప్రదేశ్, బీహార్ ఈ రెండు రాష్ట్రాలు లిస్టులో టాప్లో ఉన్నాయి. అక్కడి సామాజిక ఆర్థిక పరిస్థితులే దీనికి ప్రధాన కారణమని చెప్పొచ్చు.
సరే, ఇంతమంది పిల్లలున్నారు అంటున్నారు కదా, మరి వీళ్ళు ఎక్కడ పనిచేస్తున్నారు? ఈ డోనట్ చార్ట్ చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. చూడండి, దాదాపు 70% మంది వ్యవసాయ రంగంలోనే ఉన్నారు. అంటే అగ్రికల్చర్ సెక్టార్. సాధారణంగా కుటుంబానికి సహాయం చేయాలనే ఆలోచనతో, చట్టాలు కూడా అంత కఠినంగా లేకపోవడంతో గ్రామాల్లో పొలాల్లో పనిచేసే పిల్లల సంఖ్య ఎక్కువ అన్నమాట.
ఓకే, ఇన్ని చట్టాలున్నాయి, ఇంటర్నేషనల్ అగ్రీమెంట్స్ ఉన్నాయి, అయినా సరే ఈ సమస్య ఇంకా ఎందుకు నడుస్తూనే ఉంది? అసలు ప్రాబ్లం ఎక్కడుంది? ఈ ప్రశ్నకు సమాధానం దొరికితేనే మనం పరిష్కారం వైపు వెళ్ళగలం. సో దీని వెనకున్న అసలు కారణాలేంటో ఇప్పుడు చూద్దాం.
అసలు ఈ సమస్యకు ఒక్క కారణం అని చెప్పలేం. దీనికి చాలా కారణాలున్నాయి. ఇదొక పెద్ద గొలుసుకట్టులాంటిది, ఒకదానితో ఒకటి లింకై ఉంటుంది. పేదరికం, చదువుకోకపోవటం, సరైన చదువు అందకపోవటం, కుటుంబాన్ని పోషించాల్సిన భారం, ఇలాంటి ఎన్నో సామాజిక ఆర్థిక కారణాలన్నీ కలిసి ఈ సమస్యను ఇంకా బతికిస్తున్నాయి.
సరే, ఈ కారణాల వల్ల పిల్లలు ఎక్కువగా ఏ ఏ రంగాల్లో, ఏ ఏ పరిశ్రమల్లో పనిచేస్తున్నారో ఇప్పుడు చూద్దాం.
ఈ టేబుల్ చూస్తుంటే నిజంగా చాలా బాధగా ఉంటుంది. ఒకసారి చూడండి. తమిళనాడులోని శివకాశి. మనం దీపావళికి కాల్చే టపాసుల్లో 70% ఇక్కడే తయారవుతాయి. మరి ఆ ఫ్యాక్టరీలో పనిచేసేదెవరు? చాలామంది పిల్లలే. ఇక మేఘాలయలోని బొగ్గు గనులు. అక్కడ ప్రాణాలను పణంగా పెట్టి పనిచేసేవాళ్లలో 50% మంది పిల్లలే. జమ్మూ కాశ్మీర్లో తివాచీల నేత దగ్గర నుండి ఉత్తర్ప్రదేశ్లో తాళాల తయారీ వరకు ఎంత ప్రమాదకరమైన పనుల్లో పిల్లల శ్రమను వాడుకుంటున్నారో చూడండి.
ఇప్పటివరకు మనం చట్టాలు, నంబర్లు, కారణాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యమైన విషయానికొద్దాం. అసలు దీనివల్ల ఆ పిల్లల జీవితాలపై ఎలాంటి ప్రభావం పడుతోంది? ఆ మానవ మూల్యం ఏంటి?
ఈ ఒక్క వాక్యం చాలు మొత్తం పరిస్థితిని అర్థం చేసుకోవడానికి. వారి శారీరక, మానసిక మరియు నైతిక అభివృద్ధి కుంటుపడుతుంది. అంటే వాళ్ల శరీరం పెరగదు, మనసు వికసించదు, వ్యక్తిత్వం సరిగ్గా ఏర్పడదు, మొత్తం ఎదుగుదలే ఆగిపోతుందన్నమాట.
ఇక్కడ జరుగుతున్నది ఒక రకంగా చెప్పాలంటే రెండు దొంగతనాలు. ఒకటి వాళ్ల వర్తమానాన్ని, అంటే బాల్యాన్ని దొంగిలించడం. రెండోది చదువును దూరం చేసి వాళ్ల భవిష్యత్తును దొంగిలించడం.
ఇదొక విష వలయం లాంటిది. పనిలో దెబ్బలు తగిలితే శరీరం దెబ్బతింటుంది. అక్కడ పడే అవమానాలు, ఒంటరితనం వల్ల మనస్సు దెబ్బతింటుంది. ఈ బలహీనతే వాళ్ళని మరింత దోపిడీకి, హింసకు గురయ్యేలా చేస్తుంది. ఒక్కసారి ఈ చక్రంలో చిక్కుకుంటే బయటపడటం దాదాపు అసాధ్యం.
అంతర్జాతీయ కార్మిక సంస్థ అంటే ILO కొన్నింటిని అత్యంత దారుణమైన బాలకార్మిక రూపాలుగా గుర్తించింది. అవేంటంటే బానిసత్వం, బలవంతంగా పనిచేయించడం, లైంగికంగా వాడుకోవడం, డ్రగ్స్ రవాణా లాంటి పనులకు ఉపయోగించడం.
ఇవి కేవలం చట్టాన్ని ఉల్లంఘించడం కాదు, ఇవి మానవత్వానికి వ్యతిరేకంగా చేసే నేరాలు.
ఇదంతా చూశాక మనందరి మదిలో ఒకే ఒక్క ప్రశ్న మిగిలిపోతుంది. వందేళ్లుగా చట్టాలున్నాయి, దీనివల్ల కలిగే నష్టాలింత భయంకరంగా ఉంటాయని మనకు తెలుసు. అయినా సరే మన దేశంలో బాల్యం ఇంకా ఎందుకు అమ్మకానికి పెట్టబడి ఉంది? ఈ ప్రశ్నకు సమాధానం వెతకడం మనందరి బాధ్యత.